హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో భవానీ గారు అడిగారండి, 20,000 శాలరీతో 6 లక్షల రూపాయల అప్పుని ఏ విధంగా తీర్చవచ్చు అని అడిగారండి. ఇవాళ వీడియోలో 20,000 శాలరీతో 6 లక్షల రూపాయల అప్పును ఎలా తీర్చవచ్చో ఒక చిన్న ఐడియా రూపంలో మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐడియాస్ మాత్రమేనండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఐడియాస్ కనుక నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనం మన టాపిక్లోకి వచ్చేస్తే 6 లక్షల అప్పుని 20,000 జీతంతో ఖర్చులు పోను తీర్చాలి అంటే కొంచెం కష్టమేనండి. కొంచెం కాదు, చాలా కష్టం. కానీ అసాధ్యమైతే కాదండి. కొంచెం ట్రై చేయాలి అంతే. కొంచెం ఓపికగా ఉంటూ, కొంచెం టైం తీసుకుని, కొన్ని ఆశలని కొన్ని కలలని మానుకొని, కొన్ని రోజుల పాటు ఎక్స్ట్రా ఖర్చుల్ని అవి తగ్గించుకుంటూ, ఎక్స్ట్రా ఇన్కమ్ సంపాదించే అవకాశాన్ని వెతుక్కుంటూ, ఎక్స్ట్రా లోన్స్ జోలికి వెళ్లకుండా మంచి ఫుడ్ తింటూ, కొంచెం మంచిగా ఆలోచిస్తూ, కొంచెం ఓర్పు సహనంతో ఉన్నామంటే ఖచ్చితంగా అప్పునైతే తీరుస్తామండి. ఇది అసాధ్యమేమీ కాదు, కొంచెం ట్రై చేయాలండి అంతే. ఈ 20,000 జీతంతో 6 లక్షల అప్పును క్లియర్ చేయడానికి ఒక 2-3 ఐడియాస్ మీతో షేర్ చేస్తూ ఒక 2-3 టిప్స్ కూడా చెప్దాము అనుకుంటున్నానండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. అంటే అందరికీ ఖర్చులు ఒకే రకంగా ఉండకపోవచ్చు కదా. సరేనండి, ఇక మనం మన టాపిక్లోకి వచ్చేస్తే మీరు ఖచ్చితంగా ఒక బడ్జెట్ ప్లాన్ అనేది ప్రిపేర్ చేసుకోండి. దేనికి ఎంత ఖర్చు అవుతుంది అనేది ఖచ్చితంగా ఒక బుక్ మీద ఒక పేపర్ మీద చక్కగా రాసుకోండి. ఇలా 2-3 నెలలు కనుక చక్కగా ప్రతి ఖర్చుని కూడా రాసామనుకోండి, మనకి అధికంగా ఎక్కడ ఖర్చు అవుతుంది అనే విషయంపై ఒక స్పష్టత వస్తుంది. దాన్ని బట్టి మనం ఎక్కడ ఖర్చులు తగ్గించవచ్చు అనే ఐడియాస్ కూడా వస్తాయండి. నిజానికి మీకే కాదండి, ఎవరికి అప్పులున్నా ఎన్ని అప్పులున్నా సరే ఒక బుక్ మీద చక్కగా నీట్గా ఒక పెన్ తీసుకుని లేదా ఒక పేపర్ తీసుకుని రాసుకున్నాం అనుకోండి, ఒకవైపేమో మనకున్నటువంటి అప్పులు వడ్డీలు రాస్తాము, ఒకవైపేమో మన ఖర్చులు రాసుకుంటామండి. అలానే ఎంత ఆదాయాన్ని పొదుపు చేయగలము ఇలాంటివి కూడా చక్కగా రాసుకుంటాము. ఇలా రాసుకున్నప్పుడే మనకు ఒక అవగాహన వస్తుందండి. రాసుకోవడానికి ఎంత టైం పడుతుందండి? ఒక రోజులో ఒక 10 నిమిషాలు మన ఖర్చులను రాసుకుంటే సరిపోతుంది కదా. కానీ మనకేమో బద్ధకము రాయడానికి, అంతే కదా. సరేనండి, ఇంకా మనం మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు 20,000 జీతం అన్నారు కదండి, మీకు ఖర్చులు ఎంత అవుతున్నాయి అనే విషయం నాకు క్లారిటీగా మీరు తెలియజేయలేదండి. కాబట్టి నేను ఖర్చులకి 10,000 రాస్తున్నాను. మిగిలినటువంటి 10,000ని అప్పు తీర్చాలి అని చెప్పేసి అనుకుందామండి కాసేపు. ఒకవేళ మీ ఖర్చులు ఇంకా ఎక్కువ ఉంటే కనుక ఎంత ఖర్చు అవుతుందో అంత రాయండి. ఉదాహరణకి నేను 10,000 రాశానండి ఖర్చులు. మిగిలిన 10,000తోనే మనం అప్పు కట్టాలన్నమాట. అది కూడా వడ్డీ కాకుండా మనకి 6 లక్షలకి ప్రతి నెల కూడా మీరు 15,000 అప్పు తీర్చాలని చెప్పి అప్పు ఇచ్చిన వాళ్ళ దగ్గర 15,000 కడుతూ వచ్చారనుకోండి, 60 నెలల్లో మీకు అప్పు తీరుతుందండి. అంటే ఇంచుమించు సుమారు 5 సంవత్సరాలలో మీకు అప్పు అనేది తీరుతుంది. ఇదొక పద్ధతి. అంటే ప్రతి నెల కూడా 15,000 కట్టుకుంటూ వచ్చేయాలన్నమాట అప్పు. ఇంకా వడ్డీ కాకుండానండి, వడ్డీ కాకుండా మనకి ప్రతి నెల 10,000 కడితే 5 సంవత్సరాలకి ఈ అప్పు అనేది క్లియర్ అవుతుంది. ఇదొక ఐడియా. ఇప్పుడు ఇదే 10,000ను కనుక చీటీ కట్టామనుకోండి, నాకు తెలిసి చీటీలు 2 రకాలండి. ఒకటి 10 నెలల చీటీ, రెండోది 20 నెలల చీటీ. నాకు ఈ రెండే తెలుసండి, ఎందుకంటే నేను ఎక్కువగా 10 నెలల చీటీ వేస్తాను, లేదు అంటే 20 నెలల చీటీ వేసుకుంటామండి మా ఇంట్లో అయితేనే. నాకు అందుకే ఇవి రెండే తెలుసు అనమాట. కానీ చీటీలు వేసేటప్పుడు కూడా చాలా ఆలోచించి చాలా జాగ్రత్తగా వేయాలండి. మనకి ఖచ్చితంగా చీటీ అమౌంట్ ఇస్తారు అనే ఒక నమ్మకం ఉన్న వాళ్ళ దగ్గరే వెయ్యాలి. లేదంటే ఈ రోజుల్లో చీటీలు కూడా ఎలా మోసం చేస్తున్నారు అనేది నేను ప్రత్యేకించి ఏమీ చెప్పనవసరం లేదు కదా. కాబట్టి చాలా జాగ్రత్తగా చీటీలు అనేది వేసుకోవచ్చండి. నిజానికి ఒకప్పుడు ఎక్కువగా చీటీలే వేసేవాళ్ళమండి. చీటీలతోనే కదా ఒక చిన్న ఫంక్షన్ చేయాల్సి వచ్చినా చీటీ పాడాల్సి వచ్చేది, ఇంట్లో ఏమైనా కొనాలి అన్నా చీటీ పాడాల్సి వచ్చేది, ఒక చిన్న ఇల్లు నిర్మించాలన్నా చీటీ పాడాల్సి వచ్చేదండి. ఒకప్పుడు అందరూ ఇవే కదా చేసేవాళ్ళము. సరే, ఉదాహరణకండి 10 నెలల చీటీ ఒక 7,000 నుంచి స్టార్ట్ అవుతుందండి కట్టుబడి. అంటే ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు, అది పాట బట్టి ఉంటుంది. నేను ఉదాహరణకి ఒక 7,000 అయితే వేస్తున్నానండి 10 నెలల చీటీకి, 1,00,000 రూపాయల చీటీకండి. మనకి చివరాఖరణ 10వ నెలలో మాత్రం 10,000 కట్టాల్సి ఉంటుంది కదా. మనకి పాట బట్టి ప్రతి నెల కూడా 10,000 కట్టనవసరం లేదు కాబట్టి మనకి ఆ నెల ఎంత పాట వస్తుంది అనేది చూసుకుని మనం ప్రతి నెల 10,000 అయితే ఖచ్చితంగా పక్కకు పెట్టాలి అనుకుంటున్నాం కాబట్టి అప్పు కోసం అని చెప్పేసి అప్పుడు మనకు ఉదాహరణకు ఒక 7,500 అనుకుందామండి ఈ నెల చీటీ కట్టాల్సింది. ఇంకొక 2,500 ఉంటాయి కదండి, అవి చక్కగా హుండీలో వేసుకోండి. లాస్ట్ సీట్ వచ్చేసి 10,000 కట్టాలన్నమాట. అంటే వాళ్ళు మనకి పూర్తిగా ఇవ్వరు కదా, కమిషన్ తీసుకుని ఇస్తారు కదండి. ఇప్పుడు 1,00,000 రూపాయల చీటీ కనుక తీసుకుంటే 3,000 కమిషన్ తీసుకుంటారు కదండి రూపాయిన్నర చొప్పున. ఆ 3,000కి ఈ హుండీలో వేసినటువంటి మనీ మనకి సరిపోతాయి అన్నమాట. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. అలానే 20 నెలల చీటీ ఉంటుంది కదండి, అది కూడా ఇంచుమించు 7,000 8,000తోనే స్టార్ట్ అవుతుంది. లాస్ట్ 20 నెలలు 10,000 మాత్రమే మనం లాస్ట్ అయితే కట్టాలండి. ఇది 2 లక్షల రూపాయల చీటీ అనుకుందాము. 20 నెలల చీటీ వచ్చేసి, 10 నెలల చీటీ వచ్చేసి 1,00,000 రూపాయల చీటీ అండి. 20 నెలల చీటీ వచ్చేసి 2 లక్షల చీటీ అనుకుందాము. మీరు అప్పుని ఇలా కూడా క్లియర్ చేయొచ్చండి. ప్రతి 10 నెలలకి ఒక్కొక్క లక్ష చొప్పున అప్పు తీర్చచ్చు, లేదా ప్రతి 20 నెలలకి 2 లక్షల చొప్పున అప్పు తీర్చచ్చండి. అలా కాకుండా ఈ 10,000ని పెట్టుబడి కింద పెట్టి అప్పు కూడా తీర్చచ్చండి. అది ఎలా అంటే ఒక 5,000 పోస్ట్ ఆఫీస్లో పే చేసుకోవచ్చండి, 5,000 ఆర్డీ కట్టుకోవచ్చు. కనీసం 3 సంవత్సరాలు కడదాము అనుకుందామండి. మనకి పోస్ట్ ఆఫీస్లో కానీ ఈ ఆర్డీలో కానీ కొంచెం వడ్డీ శాతం తక్కువే ఉంటుందండి. నాకు తెలిసినంత వరకు 6 to 8% కానీ 7 to 8% వరకు కానీ ఉంటుందండి వడ్డీ, అంతే. కానీ నో రిస్క్ అండి, అస్సలు రిస్క్ ఉండదు. వడ్డీ శాతం అయితే తక్కువ ఉంటుందండి. మనం ప్రతి నెల కూడా 5,000 పోస్ట్ ఆఫీస్లోని 5,000 ఆర్డీలోని పే చేసామనుకోండి, 3 సంవత్సరాలు కాబట్టి ఉదాహరణకి 36 నెలలండి. అంటే 3 సంవత్సరాలు అంటే 36 నెలలే కదా. 36 నెలలు కూడా మనం ప్రతి నెల 5,000 పే చేసినట్లయితే మనకి పోస్ట్ ఆఫీస్లో 1,80,000 అవుతుందండి. అలానే ఆర్డీ కనుక పే చేస్తే ఆర్డీలో కూడా ఇంచుమించు 1,80,000 అసలు అవుతుందండి. మనం కట్టినటువంటి ఈ అసలుకి ఒక 20,000 3 సంవత్సరాలకి వడ్డీ వేసుకున్నట్లయితే, అంటే పోస్ట్ ఆఫీస్లో పే చేసినటువంటి 1,80,000కి అలానే ప్రతి నెల ఆర్డీ కట్టినటువంటి 1,80,000కి కనుక మనం ఒక్కొక్క 20,000 3 సంవత్సరాలకి వడ్డీ కనుక వేసుకున్నట్లయితే మనకి టోటల్గా 4 లక్షలు అవుతుందండి. ఎప్పటికీ 3 సంవత్సరాలకి. అప్పుడు ఈ 3 సంవత్సరాలలో మీరు ఈ 4 లక్షలు అప్పు కట్టేస్తే ఇంకా 2 లక్షలు ఉంటుందండి. ఆ 2 లక్షలని మళ్ళీ మీరు చీటీ వేసి కట్టినా సరే, లేదా సేమ్ ఇలానే పోస్ట్ ఆఫీస్లోని ఆర్డీలోని ఇన్వెస్ట్మెంట్ చేసి అప్పు తీర్చినా సరేనండి. లేదా మీ దగ్గర ఏమైనా కొంచెం గోల్డ్ కనుక ఉంటే కనుక దాన్ని కొంచెం తాకట్టు పెట్టడము, అమ్మడము ఇలాంటివి ఏదో చేసి అప్పు తీర్చచ్చు. గోల్డ్ అనేది అమ్మడం కన్నా కూడా తాకట్టు పెట్టడమే బెస్ట్ ఏమో అని నాకైతే అనిపిస్తుందండి. ఎందుకంటే గోల్డ్ అయినా, ఏదైనా పొలం అయినా, సైట్ అయినా, ఇల్లు అయినా ఏదైనా చాలా ఇష్టంతో కొనుక్కుంటాం కదా. అమ్మాలంటే మనసుకి కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ అప్పు తీర్చాలంటే తప్పదు కదండి.
మిగిలినవి తాకట్టు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా గోల్డ్ అయితే కంపల్సరీ బ్యాంకుల్లో తాకట్టు పెట్టుకుంటారు కదండి. కాబట్టి అమ్మడం కన్నా కూడా తాకట్టు పెట్టుకోవడమే బెస్ట్ అని చెప్పేసి గోల్డ్ అయితే నాకు అనిపిస్తూ ఉంటుంది. ఇది నా అభిప్రాయం మాత్రమేనండి. ఒకవేళ మీకు మ్యూచువల్ ఫండ్స్ గురించి అనుభవంగానే ఉంటే మ్యూచువల్స్లో అయితే 12% వడ్డీ రేటు ఉంటుందండి. కాకపోతే కొంచెం రిస్క్, బాగా తెలియాలి దాని గురించి. సరేనండి, ఈ 6 లక్షలకి వడ్డీ కూడా పడుతుంది కదండి. మీకు అవకాశం ఉంటే ప్రతి సంవత్సరము ఈ 6 లక్షలకి ఎలాగైనా సరే కొంచెం వడ్డీ అయితే పే చేసేసుకోవాలండి. వడ్డీ పే చేస్తే మనకి అసలు తీర్చడం కొంచెం ఈజీ అవుతుంది. వడ్డీ ఎలా పే చేయాలంటే మనం కొన్ని కొన్ని ఎక్స్ట్రా ఖర్చులు తగ్గించుకోవాలండి. అంటే ట్రిప్స్కి వెళ్ళడం, టూర్స్కి వెళ్ళడం, బయటికి వెళ్ళటం కంప్లీట్గా తగ్గించుకోవడం మంచిదండి. కాస్త అప్పు క్లియర్ అయ్యేంత వరకు. వన్స్ అప్పు క్లియర్ అయిపోయింది అనుకోండి, మనం ఎన్ని తిరిగినా ఎలా తిరిగినా మనకి ఇబ్బంది ఉండదు, అంతే కదండి. అలానే మనకి పండగలకి పబ్బాలకి పెద్దవాళ్ళు బట్టలకని చెప్పేసి డబ్బులు అవి ఇస్తూ ఉంటారు కదా, వాటిని కూడా మనకి తగు మొత్తంలో ఖర్చు పెట్టుకుని మిగిలింది సేవ్ చేసుకుని అప్పు తీర్చచ్చండి. ఇవన్నీ చేయడం కొంచెం కష్టమేనండి, కానీ ట్రై చేయొచ్చు. అలానే మనకి టీవీలో అనవసరమైనటువంటి సబ్స్క్రిప్షన్స్ ఉంటాయి కదండి, అదేనండి ఆహా అని, నెట్ఫ్లిక్స్ అని, జీ తెలుగు అని, ఇలాంటివి అన్నీ మనం ఒకేసారి చూడం కదా. మనకి ఏం అవసరమో అవే తీసుకుని మిగిలినవి అవాయిడ్ చేయడం బెస్ట్ అండి. లేదు మనం అన్నీ కావాలి అనుకుంటున్నాము, అన్నీ చూడాలి అనుకుంటున్నాము అనుకుంటే కనుక షేర్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రెండ్స్తో షేర్ చేసుకున్నారనుకోండి, ఫ్రెండ్స్ కానీ లేదా మన బంధువుల్లో లేదా మన తమ్ముళ్ళు, మన అక్కలు, మన చెల్లెళ్ళు వీళ్ళు ఉంటారు కదండి, వీళ్ళతో షేర్ చేసుకోండి. అంటే ఇప్పుడు ఉదాహరణకు చెప్తున్నానండి, ఇయర్లీ ప్లాన్స్ ఉంటాయి కదా. ఉదాహరణకి ఇప్పుడు నెట్ఫ్లిక్స్ అది తీసుకోండి, ఒక 2000 చూద్దామండి సంవత్సరానికి. మీరు షేర్ చేసుకున్నారనుకోండి, ఇద్దరు తీసుకోవచ్చు కదండి. ఒక్క నెట్ఫ్లిక్స్ని షేర్ చేసుకుంటే 1000 1000 చెరొక 1000 వేసుకుని కట్టుకున్నట్లయితే ఇద్దరు చూడొచ్చు కదా. అలా షేర్ చేసుకున్నా సరే ఖర్చు తగ్గుతుందండి. ఇది జస్ట్ ఐడియా మాత్రమేనండి, నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే లేదు. మీకు కనుక అవకాశం ఉంటే ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం ట్రై చేయండి. పార్ట్ టైం జాబ్ కానీ, ఇంట్లోనే ట్యూషన్స్ చెప్పడం కానీ, ఇంట్లోనే నెయ్యి తీసి సేల్ చేయడం కానీ, లేదంటే ఇంట్లోనే చిన్న చిన్న పనులు అంటే కుట్టు మిషన్ కానీ, ఇలాంటి చిన్న చిన్న పనులు చేయడం వలన ఓ లక్షల్లో రాకపోవచ్చండి. కనీసం మన ఇంటి ఖర్చులకు వచ్చినా సరే మనకి ఈ శాలరీ అమౌంట్ని ఇంకాస్త అప్పు తీర్చడానికైతే మాత్రం పక్కకు పెట్టుకోవచ్చండి. అలానే ఉన్న అప్పుల్ని ఇలా పెట్టి ఎక్స్ట్రా లోన్స్కి వెళ్ళకూడదండి. అంటే ఇప్పుడు ఈ అప్పు ఉంది, దీన్ని ఇలా ఉంచుకుని ఎక్స్ట్రా మనం ఇప్పుడు ఇంట్లో ఏదైనా వస్తువు కావాలనుకుంటున్నామండి, ఉదాహరణకి ఫ్రిడ్జ్ కావాలనుకుంటున్నాం, జీరో ఇన్వెస్ట్మెంట్ లోన్ కాబట్టి ఫ్రిడ్జ్ తీసుకుందామని చెప్పేసి అసలు అనుకోకూడదండి. ముందు ఉన్న అప్పును క్లియర్ చేసుకుని ఆ తర్వాత కొత్త లోన్స్కి వెళ్ళినా తప్పులేదు. అప్పు పెట్టుకునేప్పుడు లోన్స్కి అయితే వెళ్ళకూడదండి. ఒకవేళ మీకు పర్సనల్ లోన్ కనుక వచ్చే అవకాశం ఉంటే చక్కగా పర్సనల్ లోన్ పెట్టుకుని కూడా అప్పు అయితే తీర్చుకోవచ్చండి. ఇక ఇంకొక ఐడియా అండి, మీరు ఆల్రెడీ 10,000 ఖర్చులకు పోను 10,000 అప్పు తీర్చాలి అనుకుందామని చెప్పేసి అనుకున్నాం కదా. మనకి ఆల్మోస్ట్ 4 లక్షలు వచ్చేసి 3 సంవత్సరాలు అప్పు తీరిపోయిందండి. ఇంకా 10,000 ఉంటాయి కదండి. ఒక 5,000 వచ్చేసి చీటీ కట్టి మిగిలినటువంటి అప్పు క్లియర్ చేయడానికి ట్రై చేయండి. ఇంకొక 5,000ని మీ ఫ్యూచర్ కోసం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. అంటే 2,500 పోస్ట్ ఆఫీస్లో పే చేసుకోవచ్చు, 2,500 ఆర్డీలో పే చేయొచ్చండి. అప్పుడు మీకు మరొక 3 సంవత్సరాలలో ఇంకొక 2 లక్షలు అయితే వస్తుంది. ఆ 2 లక్షలు మీకు ఇన్వెస్ట్మెంట్ కింద ఉంటుందండి. ఆ మనీని మీరు సేవ్ చేసినట్లే కదా. ఇటు మీకు అప్పు తీరుతుంది ఒక 5 సంవత్సరాలలో, అలానే మీకు 2 లక్షలు సేవింగ్స్లో కూడా ఉంటాయి కదా అండి. అప్పుల భారము తగ్గుతుంది, అలానే సేవింగ్స్ కూడా చక్కగా అమరి ఉంటాయి అన్నమాట. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.